ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో మీ జీవితంలో అతి పెద్ద 3 భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. అది మీరు కల్లో కూడా ఊహించిన విధంగా ఉండబోతుందండి. అలానే గత 5 సంవత్సరాల నుంచి పడుతున్న మీ ప్రతి సమస్యకు ఇక ఫుల్ స్టాప్ దొరికినట్టే. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేది ఇదే కాబట్టి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభ ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ కుంభరాశి వారు 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారండి. మంచి సమయం వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీరు రివర్స్ కొడుతూనే ఉంది. ఏ పని చేసినా కూడా కలిసి రావటం లేదు. మీకు మంచి డబ్బు సంపాదించాలి ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని మీరు ఏది చేసినా కూడా సరే ప్రతి ఒక్కటి బెడిసి కొడుతుంది. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధం చూసే వాళ్ళకి ప్రతి ఒక్కటి మీకు రివర్స్ అవుతూనే ఉంది. ఏది కూడా కలిసి రావట్లేదని చెప్పుకోవచ్చు. ప్రతి దానికి కూడా మీరు టెన్షన్ పడవలసి అవసరం ఏమీ లేదు. ఇక నుంచి రేపటి నుంచి మీ జీవితంలో కొన్ని అనుకూలమైన మార్పులు జరగబోతున్నాయి. ఇక ఈ దేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు అన్ని ప్రాబ్లమ్స్ నుంచి ఇక ఎటువంటి ఇబ్బందే లేదు. ఏకంగా కుబేరుడే అలాగే మన వినాయకుడు ఇద్దరు కలిసి ఇలా అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపి ఇక ఏ పనిని కూడా ఆటంకం లేకుండా ఉంటుంది. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తున్నాడు. ఇక దానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అనేది మీకు ఇక ఉండదండి. మీరు దేనికి కూడా భయపడిన అవసరమే లేదు. మీకు ఇక అన్నీ కూడా మంచి రోజులే మొదలయ్యాయి. అయితే ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. కాబట్టి రాబోయే మరో 2 రోజుల్లో మీరు చేయకూడని కొన్ని పనులు, ఈ 2 పనులు మాత్రం ఎట్టి పరిస్థితులు మీరు చేస్తే మాత్రం మీ నాశనం మీరే కోరుకున్న వాళ్ళే అవుతారు. అవి ఏమిటి అంటే, ఏదైనా సరేనండి, మీరు చెయ్యాలనుకుంటున్న పనులన్నీ కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం. ఆ పని వాళ్ళే చేస్తారులే, ఏముందిలే, టైం చాలా సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా మంచే జరుగుతుంది, ఎవరు చేస్తే ఏముంది, పని అవ్వడం ముఖ్యం కదా మనకి అని ఆలోచన ముందు వదిలేయాలండి. మీరు చేసినట్టుగా వేరే వాళ్ళు చెయ్యరు కదా. మీరు ఇక్కడ మీ పని మీరే స్వయంగా చేయాలి. ఏంటంటే మీరు ఏదైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, ఎక్కడికైనా సరే వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, డబ్బుకు సంబంధించింది ఎటువంటి లావాదేవీలైనా సరే ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీ చేతులతోనే మీరే చేయాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు మీకు చేయకండి, కలిసి రాదు కూడా. ఇక రెండవది ఏమిటి అంటే అందరినీ నమ్మడమని. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు.
అంటే ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారన్నమాట. ఆ ట్రస్ట్ని వాళ్ళ ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి పక్కన వాళ్ళని నమ్మి వాళ్ళకి మీ పని ఒక పనిని అప్పచెప్పడం, లేదా వాళ్ళ చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయడం, ఈ రెండు పనులు మీకు అస్సలు కలిసి రావు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతున్నాడు. తన మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు కూడా నాశనం చేయాలనే చెప్పి చూస్తూ ఉన్నారండి. ఎవరిని కూడా కుంభరాశి జాతకులు గుడ్డిగా నమ్మవద్దండి. మొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, గతంలో మీరు చాలామంది మిమ్మల్ని మోసం చేశారు, అది కూడా మీకు తెలుసు. మీరు ఈ రెండు పనులు కానీ జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదండి. ఎప్పుడు కూడా మీరు తొందరపడి ఎవరిని నమ్మకుండా మీ మీదే నమ్మకం పెట్టుకొని అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి అవకాశం అనేది అస్సలు దొరకదు. ఇక రెండవది ఏంటంటే, మీరు ఎప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడ నుంచి సులభం అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టాన్ని, అంటే పడుతున్న ప్రతి సమస్యకు మీకు పునఃస్టాప్ దొరికినట్టే. మనం అనుకున్నట్టుగా సాక్షాత్ ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్నీ కూడా కష్టాలు తీరిపోయి జాబ్ చేసే వాళ్ళకి, ఎవరైతే జాబ్ సెర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్తో పాటు కొత్త ఛాన్స్ కూడా వస్తాయండి. ఇక నుంచి కుంభరాశి జాతకులకి అద్భుతాలు చూడబోతున్నారు. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి మంచిగా సంబంధం కుదురుతుంది. దీనితో పాటుగా మీకు ఏదైతే మంచి శుభవార్త రాబోతుందో దాంట్లో మీకు ప్రతి ఒక్కటికి పెళ్లికి సంబంధించింది కావచ్చు, జాబ్కు సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్కి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడులకి రెట్టింపు తల లాభం కూడా మీకు రాబోతుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది రాబోతుందండి. ఇక మీరు ఇక్కడ చేయవలసింది ఏమిటి అంటే, మొదటిగా మీరు ఈ వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్ళు అయితే పర్సులో, మగవాళ్ళు అయితే పాకెట్లో, జేబులో మాత్రం ఖచ్చితంగా దీన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని మీరు ఎప్పుడు మీతో పాటు పెట్టుకుంటే కనుక మీకు ఎటువంటి దిష్టి తగలదండి. అలాగే మీకు సంబంధించిన శత్రువులు నాశనం ఏదైతే ఉందో అది కూడా మీకు జరగదు. అయితే ఏంటి ఆ వస్తువు, దీనిని మీరు జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దానితో పాటుగా మీరు తెలుసుకోవలసిన మరొక ముఖ్యమైన విషయం అండి, దేవతల అనుగ్రహం అనేది ఎవరికి కూడా కలగదు. ఒకవేళ కలుగుతుంది అంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు మనకి తెలియజేస్తుంది ఉనికి అనేది. మొదటి సంకేతం ఏమిటి అంటే, మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున అంటే 3 గంటల తర్వాత 3 నుంచి 4 మధ్యలో అనుకోకుండా సడన్గా మీకు నిద్ర మేలుకో వస్తుంది రావడం అనుకోండి. ఆ సమయంలో ఒక్కసారి కదండి, 2 సార్లు కాదు, పదే పదే మీకు అదే సమయంలో మేలుకో అనేది వస్తూ ఉంది. అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకుంటున్నాడు.
కాబట్టే ఈ సమయంలో మీకు నిద్ర మెలకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు ఆ భగవంతుని స్మరించుకుంటే మీకు చాలా పుణ్యం అనేది అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండవ సంకేతం ఏమిటి అంటే మీకు మీ కలలో చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనపడడం, ఇలా కనపడిన తర్వాత కూడా మీకు ఆ కళ అనేవి చాలా వస్తూ ఉంటాయి. కానీ దాంట్లో మనతో పాటు జరగబోయేది అలాగే సంకేతం అనేది ఏవి అంటే మనకి గుర్తుండడం లేదనమాట. చాలాసార్లు మనం ఎన్నో రకాల కళలు చూస్తూ ఉంటాం, కానీ ఆ కళ మనకి గుర్తుండదు. కానీ కొన్ని కళలు మనం దాంట్లో జీవిస్తున్నట్టుగా ఇక కూడా నిద్ర లేచిన తర్వాత వాటిని మనం ఎక్కువగా అంటే మాట్లాడుకుంటూ ఉంటాం ఆ కళ గురించి. అన్నీ కూడా మన సంకేతాలే. అంటే మీకు తీర్థయాత్రలకు వెళ్తున్నట్టుగా లేదంటే గుడిలో మీరు వెళ్తున్నట్టుగా ఇటువంటివన్నీ కొన్ని కళలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించడం, సీతాకోక చిలుకలు కనిపించడం, ఇటువంటివన్నీ కూడా వాటి సంకేతాలను వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇంటిని మీరు మరింత శుభ్రంగా చేసుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో దేవతలు కొలువై తీరబోతున్నారు. భగవంతుడికి సంబంధించిన గదిని అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. ఒక వస్తువును మీరు జోబిలో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక యాలకున, దానితో పాటు 5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు. ఏంటి వీటి మూటిని కలిపి ఒక చిన్న రెమెడీ ఒక క్లాత్లో మీరు కలిపి పెట్టేసుకుని చిన్న మూటలో కట్టేసుకుని, ఇదంతా వింటుంటే ఏదోలాగా ఉంది, కానీ ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. దీని ఒక్క రోజంతా కూడా మీ దేవుడి గదిలో పెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు దాన్ని తీసి మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పాకెట్లో, పర్సులో ఉంచుకోండి. ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీకు ఎటువంటివి కూడా మీ దరిదాపుల్లో కూడా దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా కనుక చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. అలాగే ఈ శక్తి యొక్క నీడ కూడా కుంభరాశి వారి మీద ఉంది. నిజమంటే మీరు షాక్ అవుతారు. మరో 2 రోజుల్లో జరగబోయేది ఇదే తెలిస్తే కనుక ఆనందంతో ఎగిరి గంతేస్తారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో చూడండి. ఎందుకంటే మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటే గనక రేపటి రోజున మీ జీవితంలో జరిగే అద్భుతాలు తెలిస్తే గనక మీకు ఒక ధైర్యం అనేది వస్తుంది. ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. అలాగే పరిహారాలు పాటించండి, మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. కుంభరాశి వారు రాశి చక్రంలోనే 12 రాశుల్లో కల్లా ఈ రాశి వారు ఏంటంటే ఒక ప్రత్యేకంగా ఉంటారు. వీరికి తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారు అని చెప్పుకోవచ్చు. కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయండి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో వీరు చాలా అంటే చాలా ఆలోచించవలసి ఉంటుందన్నమాట.
ఒక ప్రీ ప్లానింగ్ అనేది లేకపోవడం వల్ల వీరు చాలా అంటే చాలా ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడడం అనేది కూడా మనం చూస్తూ ఉంటామండి. కాబట్టి కుంభరాశి జాతకులు ఆర్థిక అభివృద్ధి జరగాలి అన్నా, అలాగే మీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి అన్నా సరే, మీరు ఎప్పుడైతే ఇప్పుడు నూతన నిర్మాణాలు చేపట్టాలి అని అనుకుంటున్నారో మరి అటువంటివన్నీ వాటికి సంబంధించిన ఏవైతే చేస్తూ వాళ్ళు ముందుకు సాగుతారో, అలానే విదేశాలు ఏదైనా సరే వారు అనుకున్నవన్నీ నిజమవ్వాలి అని కొన్ని పాటించవలసినవి పరిహారాలు అనేవి ఉంటాయండి. మీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. కొన్ని ఏంటంటే గ్రహాల వల్ల మనం ఏది చేసినా కూడా కలిసి రాదు. ఇప్పుడు ఏంటంటే మరో 2 రోజుల్లో కుజ యొక్క గ్రహం, కుజుడు గురించి మీకు ఎంత చెప్పినా తక్కువేనండి. కుజుడు యొక్క సంచారం అనేది ఈ కుంభరాశి వారిలో జరగబోతుంది. ఈ కుజ నక్షత్ర గ్రహాల వల్ల వీటిల్లో వీరి జీవితంలో కొన్ని అద్భుతాలు చూడబోతున్నారు. ఏంటంటే ఏ పని చేసినా కూడా అంటే అనుకోని విధంగా లాభాలు చేకూరుతాయండి. ఊహించిన లాభాలు కూడా చేకూరుతాయి. స్థిరాస్తులు, ఆర్థిక లాభాలు, ప్రతి పనిలో విజయం, అలానే మీ ఇంట్లో సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. ఈ సమయంలో వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటో మనం ఇవి ఇప్పుడు ఆ పరిహారాలు చేయడం వల్ల ఇక మీ జీవితంలో అన్నీ కూడా శుభాలేనండి. అలానే మరొక ముఖ్యమైన విషయం అండి, కుంభరాశి జాతకులు ఇంటి కులదైవం. ఈ రాశివారు మీ ఇంటి కులదైవం ఎవరైతే ఉన్నారో వారిని పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయవలసి ఉంటుంది. మీరు ప్రతి నిత్యం కూడా మీ ఇంట్లో మీ కులదైవాన్ని స్మరిస్తూ పూజలు చేస్తూ ఉంటే గనక మీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ అనేవి కూడా వీలైనంత వరకు తగ్గిపోతాయండి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కొలువై మీకు తోడుగా ఉంటుందో అప్పుడే మీరు అనుకున్న వాటిల్లో ముందుకు సాగుతారండి. కాబట్టి ఇక నుంచి అయినా సరే ప్రతి నిత్యం కూడా మీ ఇంటి కులదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూజించడం అనేది అస్సలు మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా మరి మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటి అంటే కొన్ని మార్పులు చేర్పుల గురించి తెలుసుకోవాలండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక మీరు ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు పడడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా సాగుతూ మీరు ముందుకు వచ్చారనమాట. ఎన్నో నిలదొక్కుంటూ వచ్చారు. ఇదంతా కూడా మీపై మీకున్న నమ్మకం, అలానే మీలో ఉన్న ఓర్పు, సహనం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి శక్తి నీడ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు ఒక లెక్కండి, ఇప్పటి నుంచి మీ జీవితం అనేది ఈ ఆగస్ట్ మాసం నుంచి తర్వాత జరిగేది ఈ శక్తి నీడ మీపై ఉండడం, ఈ శక్తి యొక్క తోడు మీతోటి ఉండడం కారణంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎన్నో శుభ ఫలితాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. అవి గనక విన్నట్లయితే గనక మీరు ఎగిరి గంతేయడం అనేది అంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ శక్తి యొక్క నీడ మీపై ఉండడం వల్ల మీకు ఎదురయ్యే ప్రతి సమస్య కూడా, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏవైతే సాధించాలని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ కూడా విజయాలు సాధించి ముందుకు వెళ్తారండి. ఇక కుంభరాశి వారికి ఈ ఆగస్ట్ రెండో వారం నుంచి మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయండి. ఇక మీరు విదేశాలు వెళ్ళాలనే కల కూడా నెరవేరబోతుందండి. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుందండి. మొదటిగా మీరైతే వీలైనంత వరకు కూడా సహాయం చేసే గుణాన్ని పెంచుకోవడం చాలా అంటే చాలా మంచిదన్నమాట. మీరేంటంటే ఎక్కువగా నా కుటుంబం, నా వాళ్ళే అనే ఆలోచన ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే మీ వద్దకు సహాయం కొరకు వచ్చినట్లయితే కనుక అది మిత్రుడైనా, మీ శత్రువైనా, మీకు తెలిసిన మనిషి అయినా సరే, తెలియని మనిషి అయినా ఎవరైనా సరే మీకు గనక వారితో మీ దగ్గరకు వచ్చి ఏదైనా అవసరమైన సహాయం అడిగితే గనక సహాయం అనేది మీ శక్తి మేరకు చేయండి. మీరు ఎంతవరకు చేయగలుగుతారో మీ శక్తి కొలత చేసినట్లయితే గనక మీరు అనుకున్నవన్నీ సాధించి విజయాలు అయితే లభిస్తాయండి. ఇక ఎప్పుడు కూడా మీరు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఇప్పుడు నేను చెప్పే పరిహారం పాటించడం ద్వారా ఈ ఆగస్ట్ 21 నుంచి మీ జీవితంలో మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుందండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ సాధించి తీరుతారు. అలానే మీరు కలలు కూడా ఖచ్చితంగా కూడా నిజమవుతాయి. మీ కళ్ళ అంటే మీరు ఏదైతే సాధించాలనుకున్న అవన్నీ కూడా జరుగుతాయి. దీన్ని మీరు చేయవలసింది దేవత ఆరాధనే. ప్రతిరోజు దైవాన్ని పూజించడం ద్వారా దైవ సహాయం మీకు చాలా వరకు మీకు దగ్గరగా చేకూరుతుంది. ఎప్పుడైతే ఆటంకాలు వస్తూ ఉంటాయో, మనకి ఏది చేసినా కూడా కలిసి రాకుండా ఉంటుందో అటువంటి సమయంలో దైవం సహాయం మీపై ఉన్నట్లయితే కనుక ఏది కూడా సాధించలేము అనేది కూడా ఉండదండి. దైవం నీడ మీకు తోడైతూ ఉంటే గనక ఖచ్చితంగా వాటిలో విజయాలు సాధించి ముందుకు సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకుండా దేవత ఆరాధన చేయడం ప్రారంభించండి. ఎప్పుడైనా సరే కుంభరాశి జాతకులు ముఖ్యంగా అండి, మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుందండి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి మీ కులదేవతను కానీ ఆ కైలాసవాసుడైన శివయ్యని కానీ స్మరించుకుంటే చాలండి, ఎటువంటి సుడిగుండంలో ఉన్నా సరే బయటకు పడగలుగుతారు. అలానే ఈ కుంభరాశి వారి ఇంటి మీద ఒక దేవత నీడ ఉంది. ఈ కుంభరాశి వారు మీ ఇంటిని వంశాన్ని కాపాడే తల్లి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వారి యొక్క శక్తి, వారి యొక్క తోడు, వారి యొక్క నీడ మీపై అయితే ఉండబోతుందనే విషయాన్ని మర్చిపోకండి.
కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు ఎక్కడైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంటి కులదైవతలు ఉంటారండి. కాబట్టి మీరు వెళ్ళవేళ వాళ్ళని పూజించడం మొదలు పెట్టండి. ప్రతి రాశి వారికండి ముఖ్యంగా మన ఇంటి కులదైవాన్ని మాత్రం మర్చిపోకూడదు. ఇట్టి పరిస్థితుల్లో కూడా మనం పూజలు చేయకపోయినా సరే మన వంశాన్ని కాపాడే తల్లిని స్మరించుకున్నా చాలండి. మరీ ముఖ్యంగా మీ ఇంటి కాపాడే తల్లిని, ఇంటి దైవాన్ని మాత్రం ప్రార్థించడం మర్చిపోవద్దు. వెళ్ళవెళ్ళ మరి ప్రతి శనివారం కూడా మీరైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దేవత ఆరాధన, అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించడం, మరియు ప్రతి శనివారం ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి అక్కడ స్వామిని పూజించడం వల్ల కూడా చాలా ఉత్తమం మీకు. ఈ పరిహారాన్ని పాటించి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే గనక, ఈ విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు ఏవైతే సాధించాలని విజయాలు సాధించాలి అనుకుంటూ ఉన్నారో ఆ సంకల్పం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయండి. కాబట్టి కుంభరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పిన విధంగా ముఖ్యంగా మీ కులదేవతను స్మరించుకోవడం, ఆరాధించడం మర్చిపోవద్దండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే కనుక మీకు అన్నీ కూడా శుభాలేనండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.